హలో అందరికీ, welcome back to my channel. Summer వచ్చేసింది కదా, ఫుల్ వేడి ఎండలు. అందుకే ఒంటికి చలవ చేసి ఎంతో healthy అయినా టేస్టీ అయిన జొన్న అంబలి రెసిపీ చూపించబోతున్నాను. ఈ త్రీ టు ఫోర్ డేస్ వరకు కూడా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. దానికోసం ముందుగా వాటర్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకోవాలి. దాంట్లో సాల్ట్ వేసి ఇలా గోరువెచ్చగా అయ్యాక కలి కలుపుతున్నారు. ఈ కలి ఏంటో నేను వీడియోలో తర్వాత చూపిస్తాను. ఇది వేసాక జొన్న పిండి వేసుకోవాలి, టూ కప్స్ వరకు. టూ కప్స్ వేశారు. ఇది మా అత్తయ్య చేస్తున్నారు. నేను లాస్ట్ ఇయర్ చేశాను, కానీ ఊరు వచ్చేసామని ఇప్పుడు అత్తయ్య చేసి చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి చేయితో. ఇది నైట్ అంతా స్టోర్ చేసుకోవాలి, పొద్దున్న చేసుకోవడం అంబలి. ఇలా నైట్ అంతా పెట్టాక పిండి కింద సపరేట్ అవుతుంది, వాటర్ సపరేట్ అవుతాయి. ఇలా పైన పేరుకున్న వాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీన్నే కలి అంటారు. ఇది నెక్స్ట్ డే మళ్ళీ అంబలి చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవాలన్నమాట. పులుపు రావడ అంబలికి పులుపు రావడానికి అదే మెయిన్ రీజన్. ఇలా పిండి సపరేట్ చేసుకున్న తర్వాత ఆ కలిని బౌల్లో వేసి ఎసరు వచ్చే వరకు మరిగించుకోవాలి. కలిని ఇంకో బౌల్లోకి తీసుకుంటున్నారు, అది నెక్స్ట్ డే కోసము. అదే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే వాటర్ కొద్దిగా వేడి చేసుకొని దాంట్లో పిండి కలిపి నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఎసరు వచ్చాక ఆ ఎసరులో ఆ పిండి కలుపుకోవాలి. ఆల్రెడీ కలి ఉంది కాబట్టి కలితో వేడి చేసుకుంటున్నాం మేము. తర్వాత ఆ పిండిని కలిపి మరగబెట్టుకోవాలి. మొత్తం మరగడానికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది. ఈ పిండి అంతా కలిపిన తర్వాత ఉండలు కట్టకుండా ముందుగా కలుపుకోవాలి. సరిపడినంత వాటర్ వేసుకోవాలి. స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత తర్వాత సిమ్లో పెట్టాలి. అంబలి పొంగకూడదంట, అందుకే దగ్గరుండి కలుపుతూ ఉండాలి ఫైవ్ మినిట్స్కి ఒకసారి అలా. చూసారా, చిక్కగా అవుతుంది. చిక్కగా అయ్యేటప్పుడే దాని స్మెల్ వచ్చేస్తుంది మనకి. ఆల్రెడీ టేస్ట్ తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. పెరుగు తినని వాళ్ళు కూడా ఇది బాగా తాగొచ్చు. పూర్వకాలంలో ఎక్కువగా ఇదే తీసుకునే వాళ్ళు. ఒంటికి చలవ చేస్తుంది, చాలా healthy. అన్నంలో కూడా ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా healthy అయినా జొన్న అంబలి రెడీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ చేసుకొని టూ త్రీ డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you all. Like, share and subscribe. Bye.